హైదరాబాద్ నేరేడ్బేట్ పరిధిలోని కట్టమైసం ఆలయం ఎదుట జరిగిన ఘటన నగరంలో కలకలం రేపింది ఆలయం ముందు ఉన్న బొడ్రాయి వద్ద అగంతకుడు అనుచితంగా ప్రవర్తించినట్లు స్థానికులు గుర్తించారు విషయం తెలుసుకున్న భక్తులు వెంటనే అతడిని పట్టుకుని ప్రశ్నించగా పరిస్థితి ఉద్రిక్తంగా మారింది ఈ ఘటనకు నిరసనగా స్థానిక భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయం వద్దకు చేరుకుని ధర్నా చేపట్టారు ఆలయ పవిత్రతకు భంగం కలిగించే చర్యలను తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు భక్తుల ఆందోళనతో పరిసర ప్రాంతంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది సమాచారం తీసుకున్నారు పోలీసులు అతని మత్యస్ఫుద్ధి అంటున్నారు అరెస్ట్ చేశామంటున్నారు రౌడు శ్రీపంచారు ఏది చెప్పినప్పుడు కూడా ఇద్దరు వచ్చారు ఈ పని చేశారు ఇది ఒక ఈ సంఘటన ఏదో ఒకసారి జరిగినట్టు కాదు గతంలో కీసర్ కూడా హనుమంతుడు విగ్రహాన్ని అతని ధ్వంసం చేశారు ముత్యాలమ్మ గుడి లో కూడా ఒక విగ్రహాన్ని తీసుకుని ధ్వంసం చేశారు ఈ రకమైనటువంటి హిందూ దేవి దేవాలయ దేవాలయం మీద దాడులు జరుగుతా ఉన్నాయి ఇది ఉద్దేశపూర్వకంగా కొంతమంది వ్యక్తులు ఒక కొన్ని సంస్థలు రాజకీయమైనటువంటి బలంతో ప్రేరిత ఇవన్నీ పనిచేస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి హిందూ దేవాలయాల పైన దాడి పెరిగింది కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి హిందువుల మనోధావ భావనని ఈరోజు వాళ్ళు దెబ్బతీస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి హిందువులు ఈ యొక్క రాష్ట్రంలో సురక్షితంగా లేదు అనేటటువంటి భావన వస్తా ఉన్నది అవి కాబట్టి ఇటువంటి వ్యక్తుల మీద తప్పకుండా చర్య తీసుకోవాలి ఏదో ఆయన పిచ్చోడు మెంటల్ కేసు అని చెప్పి అట్లా అయితే నడవద్దు నిజంగా నేను ఒక మానవ హక్కుల్ని అన్ని కూడా నేను గౌరవించే వ్యక్తిని కానీ ఇటువంటి పనులు చేస్తే మనోభావాన్ని దెబ్బతీస్తే మత సామరస్యాన్ని దెబ్బతీసేటువంటి ప్రయత్నం చేస్తే ఇటువంటి ఓన్లీ పోలీసులు ఎన్కౌంటర్ చేస్తేనే ఇది ఒకటే మార్గం తప్పటికైతే లేకుంటే వీళ్ళు వినేటోళ్ళు గారు ఇటువంటి సంఘటనలు అన్ని కూడా పెరుగుతూ ఉంటాయి ఇది ఐదోదో ఆరోజు ఈ మధ్య కాలంలో కాబట్టి ఇటువంటి సంఘటనలు ఆపాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ ఉన్నదే మన రేవంత్ రెడ్డి గారి దగ్గర మళ్ళీ ఏమైతే లా అండ్ ఆర్డర్ ఒకసారి ఆలోచించమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను లా అండ్ ఆర్డర్ కాదు మొత్తం హిందువులకు రక్షణ లేకుండా ఈరోజు తెలంగాణలో హిందువులు జీవిస్తున్నారు ఈ ఒకటే కాదు గతంలో కూడా అనేక పెద్ద పెద్దపల్లి జిల్లాలో కరీంనగర్ జిల్లాలో ఎన్నో హిందూ దేవాలయాల పైన ఇంటినే ధ్వంసం చేయడం జరిగింది ఎవరు పట్టించుకున్నారు రోడ్ వైడింగ్ అయితే ఏమైనా హిందూ దేవాలయాలు తీస్తా తీసేస్తున్నారు కాబట్టి దీని అన్నిటి కూడా భారతీయ జనతా పార్టీ ఉంది ప్రభుత్వం వెంటనే యాక్షన్ తీసుకోవాలి మన హైదరాబాద్ లో రోహింగ్యాలు బంగ్లాదేశీలు పాకిస్తానులు చాలా మంది అక్రమంగా ఉంటున్నారు వాళ్ళందరినీ వేరు పార్టీ ఏర్పడి వాళ్ళందరినీ వేరే తీసి వారి దేశానికి పంపించాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తారు